Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేళ్ళు అనేటివి ఇవి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरा आप देख रहे हैं ये Nellore जुड़पी का ब्रीडर्स के शक्ल में बेचना चाहते हैं। अगर किसी को भी चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। सो ये वेट के हिसाब से नहीं, क्वालिटी के हिसाब से मिलेगा। और इनका दांत कितना उम्र पे है क्या है आपको वीडियो एंड पर नज़र आएगा, आप देख सकते हो। और फार्मर का नंबर आके टाइटल के पास नज़र आ रहा है भाई। हेवी साइज़ के बकरे, Nellore जुड़पी का पूरा। సో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నుంచి ఉందండి. పాత కడప అనేసి రాసున్నారు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నుంచి ఉండి మొదమీడ పల్లి విలేజ్ అనేసి చెప్పినారు. ఇక్కడ నాలుగు ఉన్నాయి పొట్టేళ్ళు వచ్చేసి బ్రీడర్ రూపంలో ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకున్నాక పొట్టేళ్ళు అనేటివి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో ఈ వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయండి, మనం వేరే పనుల్లో ఉండేసి చూసుకోలేకపోతున్నాం. సో చాలా వరకు ఆగిపోయినాయి అనమాట వీడియోస్, అర్థం చేసుకోండి. అలాగే ఈరోజు నైట్ బయలుదేరితే వచ్చేది గురువారం అవుతుంది. ఈ మధ్యలో ఏం వీడియోస్ చేయలేం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కనిపించేది నాలుగు విత్తన పొట్టేళ్ళు బ్రీడర్స్ కోసంగా అమ్మకానికి అనేవి ఉన్నాయి. వీటి ధరల విషయానికి వచ్చేటప్పటికి నా వచ్చి చూసుకోమని చెప్పండి, చూసినాక మాట్లాడి ఇద్దాం అనేసి చెప్పినారు. బేరం అయితే ఇక్కడ చెప్పలేదు, ప్రైస్ అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. సో ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది కూడా ఇలాగ కూడా మీకు నాలుగు కూడా చూపించున్నారు. ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నుంచి నాలుగు విత్తన పొట్టేళ్ల కోసంగా బ్రీడర్స్ అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బేరం అనేది ఆయన మీకు ఫోన్లో చెప్తారు, అంటే దీంట్లో చెప్పలేదన్నమాట. చూస్తున్నారు మీరు, రెండు పళ్ళు నాలుగు పళ్ళు అలా ఉన్నాయి. వెయిట్ కూడా మీకు హెవీ వెయిట్లో అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. సో బ్రదర్ కాల్ చేయండి, ప్రైజెస్ ఆయన వివరిస్తారు. ఒక మంచి ధరకి మంచి బేరానికి ఇవి మీకు నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి. సో మీరు చూసినటువంటి రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీదే ఉన్నాయి ఇవి. సో ఒక మంచి ప్రైస్ అనేటివి వస్తాయండి. ప్రైస్ అయితే ఇక్కడ మనకు బ్రదర్ రివీల్ చేయలేదు. వచ్చి చూసుకుంటే విత్తన పొట్టేళ్ళు కాబట్టి నచ్చితే మాట్లాడుకోవచ్చు అన్న లెక్కతోటి ఆయన తెలియజేస్తున్నారండి. సో కాల్ చేయవచ్చు. Thank you.